ఒకటే మాట ఒకటే బాట మనదింకా, చంద్రబాబుకే ఓటేద్దాం మనమంతా. ఒకటే లక్ష్యం ఒకటే పంతం మనదింకా, చంద్రబాబునే గెలిపిద్దాం మనమంతా. ఇప్పుడే తరుణం సమయం ఇంకా లేదు, మనదే జీవితం తిరిగి రాదు మళ్ళీ. చల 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 తమ్ముళ్ళు మన రేపటికై, పాసవికులను తరిమేద్దాం ఏకమై. చలో చలో చల చెల్లెళ్ళు మన రేపటికై, దుష్ట పాలనను అంతం చేద్దాం ఐక్యమై. ఒకటే మాట ఒకటే బాట మనదింకా, చంద్రబాబుకే ఓటేద్దాం మనమంతా.
ఎందుకు ఇసుక సమస్య వచ్చిందని నిలదీస్తున్నా. దీనివల్ల ఆకలి బాధతో అలమటిస్తూ పిల్లల్ని స్కూలుకు పంపేయలేకుండా, కుటుంబ సభ్యుల్ని పోషించలేకుండా 35 లక్షల కుటుంబాలు బాధపడుతున్నాయంటే దీనికి ఎవరు కారణం?
20 టన్నులు తీసుకెళ్లేది 40 టన్నులు లోడ్ వేసి దానిపైన ఆ డబ్బంతా ఒక్క వైసీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తుంది.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్పారు.
సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పిన వ్యక్తి సంపూర్ణంగా మద్యాన్ని అమ్ముతున్నాడు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్నాడు.
కొత్త కొత్త పేర్లు, బూమ్ బూమ్ అంట. దేశంలో ఎక్కడా దొరకని బ్రాండ్లు, అన్ని జే బ్రాండ్లే, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లే.
వైఎస్ఆర్సీపీ నాయకులు వారి జేబులు నింపుకుంటున్నారు అనేటువంటి విషయానికి ఇది సజీవ నిదర్శనం.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి అన్నాడు, ఒకే ఛాన్స్ అన్నాడు, కోలుకోని అగాధంలో నెట్టివేశాడు రాష్ట్రాన్ని. సొంత బ్రాండ్ల మద్యంతో దోపిడీని సాగిస్తూ పేదవాడి ప్రాణాలను హరించి వేస్తున్నాడు. చంద్రబాబు పాలనలో విపత్తుల వేళలో అలుపెరుగని యోధుడిలా అన్నీ తానై నడిపించే చంద్రబాబు కావాలి, చంద్రబాబు రావాలి, అరాచక పాలనను అంతమొందించాలి. అవమానాలెదురైనా వెరవక నిలిచెను సాధకుడు.
వెరవక నిలిచెను సాధకుడు.
చలో చలో చల తమ్ముళ్ళు మన రేపటికై, పాశవికులను తరిమేద్దాం ఏకమై. చలో చలో చల చెల్లెళ్ళు మన రేపటికై, దుష్ట పాలనను అంతం చేద్దాం ఐక్యమై.